హాయ్ అండి అందరికీ. సో మా సండే special వచ్చేసి ఫ్రాన్స్ కర్రీ వండుతున్నానండి. యాక్చువల్గా నేను ఇది ఈవినింగ్ చేస్తున్నాను. మార్నింగ్ నుంచి అసలు ఈరోజు వంట చేయలేదు, బ్రేక్ఫాస్ట్తోనే ఉన్నామన్నమాట. గారెలు వేశాను, అదే హెవీ అయిపోయింది. ఇంకా ఆఫ్టర్నూన్ ఏం చేయలేదు. ఇంక ఈవినింగ్ మా హస్బెండ్ వెళ్ళి ఫ్రాన్స్ తీసుకొచ్చారు. ఇవైతే నేను నీట్గా ఒక 4-5 టైమ్స్ కడుక్కున్నానండి. సాల్ట్, నిమ్మకాయ కూడా వేసి కడుక్కున్నాను, క్లీన్ చేసుకుని మంచిగా. అండ్ ఇప్పుడు వీటిలోకి ఏమేమి యాడ్ చేసుకోవాలి, ఇంతవరకు నేను ఈ ఫ్రాన్స్ కర్రీ పెట్టలేదండి ఛానల్లో. సో ఇందులో ఏమేమి యాడ్ చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అనేది చూపిస్తాను, చూసేయండి. సో ఫస్ట్ అయితే నేను రొయ్యలు కడిగేసుకున్నాను కదా. ఇందులోకి నేను నాన్ వెజ్ కర్రీ ఏదైనా సరే ఉల్లిగడ్డలు అయితే పేస్ట్ పట్టుకుంటానని మీకు తెలుసు, నేను ఆల్రెడీ ఇంతకుముందు కూడా చెప్పాను. సో ఇందులోకి అయితే ఉల్లిగడ్డ పేస్ట్ పట్టేసాను, అదే యాడ్ చేసుకుంటున్నాను ఫస్ట్. ఆ తర్వాత ఇందులోకి సాల్ట్ యాడ్ చేసుకుందాము. నెక్స్ట్ కారం, కొంచెం స్పైసీగానే చేసుకోవాలండి, నీచు వాసన రాకుండా ఉంటుంది. అండ్ పసుపు, అలాగే ఆయిల్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కలుపుకోవాలి అన్నీ. అంతా కలుపుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి.
వాటర్ యాడ్ చేసుకొని ఉప్పు కారం అన్నీ సరిపోయాయో లేదో చూసుకోవాలి. అన్నీ సరిపోయాయి. ఇంకెప్పుడు స్టవ్ ఆన్ చేసుకోవడమే, అంతేనండి. అది మొత్తం ఉడికి అదంతా చాలా దగ్గరగా రావాలి. దగ్గరగా వచ్చి ఆయిల్ అంతా పైకి తేలాలన్నమాట. అప్పుడు ఆ కూర అయిపోయినట్లు. సో నేను ఇంకా వాటర్ ఇంకొంచెం యాడ్ చేసుకుంటాను. వాటర్ అయితే ఇంకొంచెం యాడ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే రొయ్యలు ఉడకాలి కదా. సో దాని గురించి వాటర్ కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. స్టవ్ ఆన్ చేసుకుందాం. మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి, హై పెట్టకూడదు అనమాట. సో ప్లేట్ వేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి, హైలో పెట్టకూడదు. సో మీకు అంతా దగ్గరకు వచ్చిన తర్వాత చూపిస్తాను. అండ్ ఇంకా దించుకుంటాము అనే ముందు ఏంటంటే కొంచెం ధనియాల పౌడరు, కరివేపాకు యాడ్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. నేను మర్చిపోయాను, పచ్చిమిర్చి కూడా ఒక 2 వేస్తాను, నేనైతే వేస్తాను ఇప్పుడు అవి.
మమ్మీ మమ్మీ ఆకలేస్తుంది.
చేస్తున్నాను.
మమ్మీ 10 రూపీస్ అమ్మా.
కర్రీ ఎంతవరకు అయిందో చూద్దాము. చూడండి,
మరి 7:30 కదా.
అది ఇంకా దగ్గరికి రావాలండి. ఇంకా మళ్ళీ చూపిస్తాను అప్పుడు. అటు సైడ్ రైస్ కూడా కడిగేసి పెట్టేసుకున్నానండి. ఆన్ చేసుకుందాం స్టవ్.
లేకుండా ఉంటే చాలా కష్టం అమ్మాయి.
సండే రోజు మీరేం స్పెషల్ చేసుకున్నారో కామెంట్ చేయండి. కొంచెం ఎడిట్కి లేట్ అయింది నాకు, అందుకని ఈరోజు పోస్ట్ చేస్తున్నాను అనమాట. నిన్ననే చేయాల్సింది, కుదరలేదు. సో మీరేం వండుకున్నారు? Chicken, mutton, fish, prawns comment చేయండి. ఇంకా ఇలా కాకుండా ఇంకేమైనా వెరైటీగా ఉండొచ్చేమో కూడా చెప్పండి.
కూర పరిస్థితి ఎలా ఉందో చూద్దాం. పొగలు సెగలు వస్తుంది. ప్రస్తుతం ఇలా ఉందండి. ఇదైతే ఇంకా ఎగరాలి, దగ్గరికి రావాలి. ఇంకా ఇలా ఉంది కదా, ఇంకా దగ్గరికి రావాలన్నమాట. ఇంకా దగ్గరికి వస్తే బాగుంటుంది. సో ఇంకొక 10 మినిట్స్ పడుతుంది, మళ్ళీ చూపిస్తాను మీకు. ఓకే, కొంచెం కరివేపాకు, అలాగే ధనియాల పౌడర్. ఇది ఇంట్లోనే నేను చేసి పెట్టుకున్నాను.
ఇంకొక 5 మినిట్స్ ఉంచేసుకుని దించేసుకుందామండి. సో వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత చూడండి కూర ఎలా ఉందన్నమాట. సో ఇలా ఉంటే బాగుంటుంది, మరి గ్రేవీ లాగా వాటర్ లాగా కాకుండా ఇలా ఉంటే కూర బాగుంటుంది. సో స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను నేను. ప్రాన్స్ కర్రీ అండి. సో సండే రోజు మీరేం వండుకున్నారో కామెంట్ చేయండి. ఇంకా రైస్ కూడా అయిపోయింది, తినేయడమే అండి. Okay, bye bye. Video నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.